హాయ్ అండి, welcome back to our channel Mr and Mrs Andhra Tamil vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈ వీడియో వచ్చేసి పోయిన శుక్రవారము వరలక్ష్మి వ్రతం రోజు తీసిన వీడియో అండి. అందరూ వరలక్ష్మి వ్రతం పూజ ఎలా చేసుకున్నారో నాకైతే తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడైతే నా పూజ నేను ఎలా చేసుకున్నాను, ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా వరలక్ష్మి వ్రత పూజ చాలా సింపుల్గా చాలా మనస్తృప్తిగా ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీతో అయితే షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. తప్పకుండా ఈ వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకొకటి ఏంటంటే ఈ వీడియోలో కొత్తగా ఎవరైనా వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి, ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా సులభంగా చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక రిక్వెస్ట్, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరి కొంతమందికి చేరుతుందనమాట. ఆ విధంగా మీరు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి. మన ఛానల్లో మంచి మంచి పూజా వీడియోస్, డైలీ వ్లాగ్స్, మంచి కుకింగ్ వీడియోస్ అయితే వస్తాయండి. తప్పకుండా మీ అందరికీ యూస్ఫుల్గా ఉండే వీడియోసే పెడుతూ ఉంటానన్నమాట. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దామండి. ఆ రోజు వరలక్ష్మి వ్రతం చేసుకోవాలని చెప్పేసి ఉదయాన్నే 4:30కైతే లేచానండి. నార్మల్గా పూజలు, వ్రతాలు, నోములు అన్నప్పుడు మన ఆడవాళ్ళకి నిద్ర అయితే పట్టదు కదా. ఎప్పుడెప్పుడు టైం అయిపోతుందా, పూజ త్వరగా చేసుకోవాలి, బాగా చేసుకోవాలని ఆలోచనలోనే ఉంటాం కదండి. నేను కూడా అంతేనండి. ఇంకా ఆ రోజు 4:30కైతే లేచేసాను. 4:30కి లేచాక ఫస్ట్ అయితే ఇల్లంతా కూడా ఊడ్చేసుకొని తుడిచేసుకొని గుమ్మం ముందు చక్కగా ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. మంచిగా ముగ్గు అయితే పెట్టుకున్నాను. డైలీ సింపుల్గా పెట్టుకుంటాను. ఇంకా ఆ రోజు వ్రతం చేసుకోవాలని చెప్పేసి కొంచెం ఎక్కువగానే పెట్టుకున్నాను ముగ్గు అనేది. మన ఇంటి ముందు ఉండే ముగ్గులోనే మన ఇంటి లక్ష్మీ కళ అనేది అగపడుతుంది అంటారు కదా. ఇంకా నాకు వచ్చినంతలో మంచిగా ముగ్గు అయితే వేసుకున్నానండి. తర్వాత నేనైతే స్నానం చేసేస్తే వచ్చానండి. ఎందుకంటే వ్రతానికి సంబంధించి చాలా పండ్లు, ఇంకా నైవేద్యాలు, పండ్లు అన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా ఫస్ట్ అయితే స్నానం చేసి వచ్చి ఇంకా కిచెన్లోకి వచ్చి స్టవ్ని అయితే ఇలాగా పసుపు కుంకుమలతోటి పూజించుకొని అగ్నిదేవుడికి కూడా దండం పెట్టేసుకొని ఇంకా అమ్మవారికి నైవేద్యంగా పొంగలి చేద్దామని పొంగల్ పాత్ర అయితే పొయ్యి మీద పెట్టి ఇంకా మిగతా పనులు అయితే చేసుకుంటూ ఉన్నానండి ఒక్కొక్కటిగా.
మనము ఒక్కలమే ఉన్నాము, అన్ని పనులు మనమే చేసుకోవాలన్నప్పుడు ఇలా కనుక చేసుకున్నామంటే చాలా ఈజీగా అయిపోతాయండి పనులైతే. నిజంగా ఆ రోజైతే నేను ఒక్కదాన్ని ఇన్ని పనులు చేసుకొని పూజ కూడా అనుకున్న టయానికి చేసుకొని చాలా బాగా చేసుకున్నానండి. పిల్లల్ని స్కూల్కి పంపించి వాళ్ళకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి ఈ పనులన్నీ చేసుకుంటూ కూడా పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. ఇంకా అక్కడ పొంగల్ అనేది పొయ్యి మీద పెట్టేసి ఇక్కడికి వచ్చేసి గుమ్మాలను అయితే అలంకరించేసుకున్నానండి. ఇక్కడైతే మీకు ఒక చిట్కా చెప్తాను. మనం గుమ్మాల్ని అలంకరించే పసుపులో కొంచెం గనక పెరుగు వేసి పసుపుని గనక గడపకు రాసామంటే ఎన్ని రోజులైనా సరే అలాగే పచ్చగా ఉంటుందంటండి. నేను చాలా రోజుల నుంచి ఇదే ఫాలో అవుతున్నాను. ఇలా చేయడం వల్ల గుమ్మం కూడా కలకలలాడుతూ ఉంటుంది. నాకైతే గుమ్మానికి పెయింటింగ్ వేయడం ఇష్టం ఉండదండి, ఇలా పసుపుతోటి అలంకరించుకోవడమే ఇష్టమండి. మీలో ఎంతమందికి ఇలా చేయడం ఇష్టం అనేది కమెంట్ చేయండి. తర్వాత చక్కగా గుమ్మాన్ని కూడా పసుపు కుంకుమలతోటి అలంకరించుకొని నా దగ్గర ముగ్గు అచ్చులు ఉంటే వాటితోటి ముగ్గులు అయితే వేసుకొని తర్వాత ఇంక ఇంట్లోకి వచ్చేసి ఫస్ట్ పిల్లల్ని అయితే రెడీ చేసి స్కూల్కి అయితే పంపించానండి. వరలక్ష్మి వ్రతానికి మేము ఉండే దగ్గర పిల్లలకైతే స్కూల్ లీవ్ ఏం లేదండి చెన్నైలో. అందువల్ల పిల్లల్ని రెడీ చేసి వాళ్ళకి టిఫిన్ అది తినబెట్టేసి వాళ్ళని అయితే స్కూల్కి పంపించాను. సింపుల్గా వాళ్ళు మ్యాగీ అడిగారని చెప్పేసి మ్యాగీ అయితే చేసి పెట్టి వాళ్ళని రెడీ చేసి స్కూల్కి పంపించేసానండి. వాళ్ళని పంపించిన తర్వాత ఇంకా వ్రతానికి సంబంధించిన పనులన్నీ కూడా స్టార్ట్ చేసుకున్నాను నేనైతే. ఇంకా నేనైతే మా పూజా మందిరంలో అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. అంటే దీపారాధన కుందులు అన్నీ రెడీ చేసి పెట్టుకొని తర్వాత పూజా మందిరానికి కింద కొంచెం స్థలం ఉందండి, అక్కడే నేను వ్రతం చేయాలనుకుంటున్నాను. అందుకని అక్కడ అమ్మవారి పీఠం అది వేసుకోవాలి కాబట్టి ఆ ప్రదేశంలో శుభ్రం చేసుకొని తడి బట్టతోటి తుడుచుకొని తర్వాత గోపంచకం ఉంటే దాంతో కూడా తుడిచేసుకున్నానండి. తర్వాత ఇలాగా పసుపుతో అయితే అలికాను, అలికి దానిపైన ముగ్గులు అయితే పెట్టేసుకున్నానండి. మామూలుగా అయితే వరలక్ష్మి వ్రతం అప్పుడు నేను చాగంటి గారి వీడియోస్లో అలాగా కొన్ని వీడియోస్లో అయితే చూశానండి. పేడతోటి అలిగి వ్రతానికి సంబంధించి పేడతోటి అలికి తర్వాత దానిపైన ముగ్గు వేసుకొని వ్రతం అయితే చేస్తారంటే ఇంకా మనకి సిటీస్లో అలా కుదరదు కదా, అందుకని పసుపుతోటి అలుకుంటే మంచిదన్నమాట. ఇంకా పసుపుతోటి అలికి ముగ్గు అయితే వేసానండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పద్మ ముగ్గు వేసి దానిపైన కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు వేసి తర్వాత అమ్మవారి పటము లేదంటే కలసము లేదా విగ్రహం పెట్టుకునే దానికి పీఠం అయితే ఏర్పాటు చేసుకోవాలి కదా, ఆ పీఠానికి కూడా ఇలాగ పసుపు రాసి దానిపైన కూడా బియ్య పిండితోటి చేసిన ముగ్గు పిండితోటి ముగ్గు అయితే వేసి దానిపైన కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు వేసి ఆ పీఠానికి కూడా చుట్టూతా పసుపు కుంకుమ బొట్లు అనేది పెట్టి చక్కగా అలంకరించుకోవాలండి. ఇలా చేసుకోవాలన్నమాట. నాకైతే ఈ పీట వచ్చేసి నా పెళ్ళప్పుడు మా పుట్టింటి వాళ్ళు ఇచ్చిందండి. నేను దీన్ని పూజలకి వ్రతాలకి యూజ్ చేసుకోవచ్చని దీన్ని అయితే అలా యూజ్ చేసుకుంటున్నాను. నేనేమి కొత్త పీట కూడా కొనుక్కోలేదండి. కొంతమంది వరలక్ష్మి వ్రతం అంటే అన్నీ కొత్తవే కొనాలి అనే ఒక అపోహలో ఉంటారనమాట. అలాంటివేవి అవసరం లేదండి. మన దగ్గర ఉన్న దాంట్లోనే మనకు తెలిసినంతలోనే తృప్తిగా పూజ అయితే చేసుకోవచ్చు. నేను ఈ పీటనైతే నేను దేవుళ్ళకి సంబంధించి యూజ్ చేసుకుంటానండి. ఇలాగా పీటనంతా అలంకరించుకుని దానిపైన ఒక వస్త్రం వేసేసి దోసిళ్ళతోటి 3 లేదా 5 సార్లు బియ్యాన్ని అయితే పోసుకోవాలండి. నేను ఇక్కడ 5 సార్లు అయితే పోసుకున్నాను. మంచిగా ఉండే బియ్యాన్ని అయితే పోసుకొని దానిపైన కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకోవాలండి. అమ్మవారి పటము లేదా కలసం పెట్టుకునే దానికి ఇలాగైతే ఏర్పాటు చేసుకోవాలన్నమాట. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా అయితే చేసుకోవాలి. ఎవరైనా కొత్తగా చేసుకుంటున్న వాళ్ళు, తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకైతే ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నానండి. ఇలా బియ్యం అది పోసుకున్న తర్వాత అమ్మవారి చిత్రపటాన్ని అయితే పెట్టుకుంటున్నానండి. నేను ఈ చిత్రపటాన్ని లాస్ట్ ఇయర్ అయితే తీసుకున్నానండి. వరలక్ష్మి వ్రతం కోసమనే తీసుకున్నాను అనమాట. నేనైతే 3 ఇయర్స్ నుంచి వరలక్ష్మి వ్రత పూజ అయితే చేసుకున్నానండి. ఫస్ట్ సంవత్సరం పూజ చేసుకున్నప్పుడు అప్పటికి యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయలేదు, అందువల్ల నేను అదేమీ వీడియోస్లో పెట్టలేదండి. లాస్ట్ ఇయర్ పూజ చేసుకున్న వీడియో వచ్చేసి షార్ట్ వీడియోలో చూపించాను. ఇంత డీటెయిల్డ్గా కూడా నేను లాంగ్ వీడియో ఏమీ తీయలేదండి. ఈ సంవత్సరం ఎందుకో నాకు తీయాలనిపించింది. అంటే కొత్తగా చేసుకునే వాళ్ళకి ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుందేమో అని చెప్పేసి వీడియో తీయాలనిపించి వీడియో అయితే తీశానండి. ఇంకా తర్వాత అమ్మవారిని చక్కగా పువ్వులతోటి, చిట్టిగాజుల మాలతోటి, అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పద్మం పువ్వులతోటి కూడా అమ్మవారి చిత్రపటాన్ని అలంకరించుకొని, దాని తర్వాత అమ్మవారి పీఠం పైన కొంచెం ముందు ప్లేస్ అయితే ఉంటుంది కదా, అక్కడైతే చిన్న ప్లేట్లో నా దగ్గర లక్ష్మీ అమ్మవారు అలాగే వెంకటేశ్వర స్వామి విగ్రహాలు అయితే ఉన్నాయండి. స్వామి అమ్మవారిని ఇద్దరిని కూడా పెట్టుకుని అలంకరించుకున్నానండి. ఎందుకంటే పోయిన శుక్రవారము పౌర్ణమి, స్వామివారికి ఎంతో ఇష్టమైన శ్రవణ నక్షత్రము అన్నీ కూడా కలిసి వచ్చాయంటండి. అందువల్ల స్వామి అమ్మవారిని ఇద్దరిని కలిపి పూజ అయితే చేసుకున్నానండి నేను. అంతకంటే ముందు కూడా వ్రతాన్ని స్టార్ట్ చేసుకునే ముందు నేనైతే ఇలాగా ఫస్ట్ పూజా మందిరంలో దీపారాధన అయితే చేసుకున్నానండి. ఎందుకంటే ఆ రోజు మొత్తం కూడా పూజ చేసుకునే దానికి మంచి టైమే, కానీ ఆ రోజు కూడా 3 సమయాలు అయితే అమృత గడియలు అని చెప్తారు కదా, అవైతే ఉన్నాయంటండి. ఉదయము 6 గంటల నుంచి 9 గంటల 2 నిమిషాల వరకు ఒక టైము, అలాగే మధ్యాహ్నం 1 గంట నుంచి 3:30 వరకు ఒక టైము, మళ్ళీ నైట్ అయితే ఒక టైము, అది కరెక్ట్గా సమయం తెలియదు నాకు. ఇలా 3 అమృత గడియలు అయితే ఉన్నాయంట 3 సమయాల్లో. నేనైతే ఉదయం పూట చేసుకోవాలని ట్రై చేశాను, కానీ పిల్లల్ని స్కూల్కి పంపించే హడావిడిలో కుదరలేదు. అందువల్ల మధ్యాహ్నము 1 గంట నుంచి 3:30 వరకు సమయం అయితే ఉంది కదా, ఆ టైంలో చేసుకోవాలనుకున్నానండి. అందుకని ఉదయాన్నే ఫస్ట్ ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఫస్ట్ పూజా మందిరంలో దీపారాధన అయితే చేసేసుకొని తర్వాత వరలక్ష్మి వ్రతానికి సంబంధించినవన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ ప్రసాదాలన్నీ కూడా రెడీ చేసుకున్నాను. అమ్మవారు నాకు ఇచ్చినంతలో, అమ్మవారు నాకు శక్తి ఇచ్చినంతలో నేనైతే వ్రతాలు ఒక 7 రకాలైతే చేసుకున్నానండి. మీరందరూ కూడా ఇన్ని రకాలు చేసుకోవాలని ఏం నియమం లేదండి. మీ దగ్గర ఎంత ఉంటే మీకు ఎంత చేయాలనిపిస్తే మీరు ఎంత చేయగలుగుతారో, అమ్మ మీకు ఎంత ఇచ్చిందంటే అంతలో మీరు చేసుకోవచ్చు. సింపుల్గా పులిహోర, దద్దోజనము, పానకం, వడపప్పు అయినా చేసి పెట్టుకోవచ్చండి అమ్మవారికి. ఏదైనా 5 రకాలు లేదా 3 రకాలు అలా చేసుకోవచ్చు. చాలా చాలా రకాలు చేయాలని ఏమీ లేదు. మనం ఎన్ని రకాలు చేసినా ఏం చేసినా సరే అమ్మవారికి ఇవన్నీ అవసరం లేదండి. మనం భక్తి శ్రద్ధలతోటి ఒక పండు పెట్టినా సరే అమ్మవారు అది స్వీకరిస్తుందన్నమాట. తర్వాత ఇంకా తోరాలు కూడా రెడీ చేసుకోవాలండి. పూజకు సంబంధించి మూడుకి మించి ఎక్కువైనా చేసుకోవచ్చు, కానీ ఖచ్చితంగా 3 అయితే చేసుకోవాలంటండి. తోరాలకి సంబంధించి వైట్ కలరు దారపుండు ఉంటుంది కదా, దానితోటి 9 సార్లు 9 పోగులు లెక్కన దారం అయితే తీసుకొని 9 ముడులు అయితే వేసుకోవాలంటండి. దీన్నే తోర పూజ లేదంటే గ్రంథి పూజ అని కూడా అంటారంటండి. నేను అన్నీ కూడాను నాకు తెలియని కొన్ని కొన్ని విషయాలని ఇప్పుడు టీవీలో మనకి చూపిస్తున్నారు కదా, అలాగా చాలా వీడియోస్లో పెద్ద పెద్ద గురువులు పంతులు గారులు ఉంటారు కదా, అలాంటి వారి వీడియోస్లో చూసి తెలుసుకొని చేసుకున్నానండి పూజ అయితే. తోరాలను కూడా 3 తోరాలను ఏర్పాటు చేసుకొని పూజలో పెట్టుకొని ఫస్ట్ అయితే పూజ స్టార్ట్ చేసేటప్పుడు ఇంట్లో పూజా మందిరంలో దీపారాధన చేసుకున్న తర్వాత ఇంకా వ్రతంలోకి అన్నీ సిద్ధం చేసుకొని వ్రతంలో అయితే కూర్చున్నానండి. ఎప్పుడైనా సరే మనం అన్నీ రెడీగా పెట్టుకొని పూజ చేసుకుంటే ఆ పూజ అనేది చాలా బాగా జరుగుతుందనమాట. ఒకటి ఉండి ఒకటి లేనప్పుడు మనం పూజలో నుంచి ఊరికూరికే లేవకూడదండి. పూజలో కూర్చున్నప్పుడు అన్నీ రెడీగా పెట్టుకొని చేసుకుంటే చాలా బాగా జరుగుతుంది. అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఫస్ట్ అయితే ఏ పూజ చేయాలన్నా ఏ వ్రతం చేయాలన్నా, ఈవెన్ ఈ మధ్య నేను ఇంట్లో డైలీ పూజ కూడా చేసుకుంటానండి, నిత్య దీపారాధన కూడా చేసుకుంటున్నాను ఈ మధ్య. అప్పుడు కూడా సరే ఫస్ట్ గణపతి దేవుడికి అయితే పూజ చేసుకుంటున్నానండి. ఎందుకంటే అందరి దేవుళ్ళలోకి ఆది దేవుడు ఆ స్వామి కాబట్టి, మన అందరి విఘ్నాలను హరించేవాడు ఆ విఘ్నేశ్వరుడే కాబట్టి ఫస్ట్ గణపతి పూజ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. అందుకని ఇంకా నేను ఈ వ్రతానికి సంబంధించి కూడా పసుపు గణపతిని అయితే తయారు చేసుకొని స్వామివారికి పూజ అయితే చేసుకొని నమస్కారం చేసుకొని, స్వామి ఈ పూజ అయ్యేంత వరకు కూడా ఎలాంటి విఘ్నాలు రాకుండా ఈ పూజా ఫలితం మా అందరికీ దక్కేలాగున ఆ అమ్మవారి ఆశీస్సులు మా అందరిపైన ఉండేలాగున చూడు తండ్రి అని చెప్పేసి స్వామివారికి పూజ అయితే చేసుకొని స్వామివారికి బెల్లం ముక్కనైతే నైవేద్యంగా సమర్పించానండి. అయితే మనం వ్రతాలు పూజలు చేసేటప్పుడు స్వామివారి విగ్రహం కన్నా కూడా ఇలాగా పసుపు గణపతిని తయారు చేసుకొని పూజిస్తే చాలా మంచిదంటండి. మీరు కూడా అలాగే చేసుకోండి. గణపతి పూజ అయిపోయిన తర్వాత ఇంకా దీపాలకు కూడా నమస్కారం చేసుకొని దీపాల దగ్గర అక్షింతలు అవి వేసుకొని దీపాలని నమస్కరించుకొని అమ్మవారు అయ్యవారి దగ్గర రూపాయి కాయిన్లతోటి అమ్మవారి అయ్యవారి నామాలు చదువుకుంటూ పూజ అయితే చేసుకున్నానండి. నా దగ్గర అయితే వ్రతకల్ప పుస్తకం ఏమీ లేదు.
అలాగే నాకు పెద్దగా స్తోత్రాలు అలా అవన్నీ కూడా ఏమీ రావండి. టీవీలో చక్కగా లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామాలు వింటూ, అమ్మవారి కొన్ని భక్తి గీతాలను వింటూ నాకు వచ్చిన అష్టోత్తరాలు, అలాగే అష్టలక్ష్మి స్తోత్రాలు, అలాగే ఓం శ్రీమాత్రే నమః అని అమ్మవారిని ధ్యానిస్తూ నేనైతే పూజ చేసుకున్నానండి. తర్వాత అమ్మవారికి కుంకుమ పూజ కూడా చేసుకున్నానండి. ఇలా మనం కుంకుమ పూజ చేసుకున్న కుంకుమని మనము అలాగే మన ఇంట్లో పిల్లలు, భర్త వీళ్ళు పెట్టుకుంటే చాలా మంచిదంటండి. అందుకని నేను కుంకుమ పూజ కూడా చేసుకున్నాను. అయితే మనం ఈ కుంకుమ పూజ చేసుకునేటప్పుడు ఎక్కువ ఎక్కువ కుంకుమనైతే చేసుకోకూడదండి. కొద్దిగా కుంకుమని చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువ కుంకుమని చేసుకున్నప్పుడు అది ఎక్కువ రోజులుంటే పాడైపోతుంది. అలా పాడయ్యాక దాన్ని పడేయడం అంత బాగుండదన్నమాట. అందువల్ల కొద్ది కొద్దిగా కుంకుమని వేసుకుంటూ అమ్మవారి నామాలు స్తోత్రాలు చెప్పుకుంటూ, ఏ ఏ స్తోత్రాలు ఏ నామాలు రాకపోయినా సరే ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ అయినా సరే పూజ అయితే చేసుకోవచ్చండి. నేనైతే అలాగే చేసుకున్నాను. ఖచ్చితంగా ఇవన్నీ వచ్చే ఉండాలి, ఇవన్నీ తెలిసే ఉండాలని ఏమీ నియమం లేదండి. మనం భక్తితోటి ఓం శ్రీమాత్రే నమః అన్నా సరే అమ్మవారు మన పూజల్ని స్వీకరించి అమ్మవారి ఆశీస్సుల్ని మనకైతే ఇస్తుందనమాట. తర్వాత అమ్మవారికి ధూపం అది సమర్పించేసి అమ్మవారికి నా మనసులోని సంకల్పాన్ని చెప్పుకొని కొబ్బరికాయ అయితే నివేదన చేసుకొని తర్వాత చేతికి తోరాన్ని కూడా కట్టుకున్నానండి. కుడి చేతికి అయితే కట్టుకోవాలంట ఈ తోరం అనేది. నేను తయారు చేసుకున్న 3 తోరాల్లో ఒకటైతే అమ్మవారికి తాంబూలంలో అంటే ఒక శారీ ఇంకా గాజులు అవన్నీ పెట్టుకున్నాను కదా అమ్మవారి దగ్గర, ఆ తాంబూలంలో పెట్టాను. ఇంకొకటి నా చేతికి కట్టుకొని, ఒకటైతే ఎవరైనా మనం ముత్తైదువులకి తాంబూలం ఇవ్వాలనుకుంటాం కదా, అలాంటి వాళ్ళు పెద్ద వరుసలో ఉండే వాళ్ళకి ఎవరికైనా ఒకరికైతే ఇవ్వచ్చంటండి. లేదంటే మన ఇంట్లో మన అత్తగారు ఉంటే అత్తగారికైనా ఇవ్వచ్చంట. అందుకని ఇంకొకటైతే పక్కన ఉంచేరండి నేను. తర్వాత ఇదంతా అయిపోయాక లాస్ట్లో ఇలాగా అమ్మవారికి పచ్చకర్పూరంతో హారతి అయితే ఇచ్చానండి. స్వామివారికి అమ్మవారికి ఇద్దరికి కూడా హారతి అయితే ఇచ్చాను. పచ్చకర్పూరము స్వామి అమ్మవార్లకి ఇద్దరికి కూడా చాలా ఇష్టం అంటండి. పచ్చకర్పూరంతో ఇలా చేస్తే చాలా మంచిదంట. అందువల్ల పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి ఇంకా మీరు కూడా హారతి తీసుకుంటారని ఇలా మీతో అయితే చూపిస్తూ ఉన్నాను అనమాట. ఈ విధంగా నా పూజ అయితే జరిగిందండి. వరలక్ష్మి వ్రత పూజ చాలా చక్కగా జరిగింది. ఆ అమ్మవారు నాకు ఇచ్చిన శక్తి కొలది నేనైతే పూజ చేసుకున్నానండి. మీరు కూడా ఆ అమ్మవారు మీకు ఇచ్చిన శక్తి కొద్దీ పూజ చేసుకోండి. ఎక్కువ హంగు ఆర్భాటాలకు పోయి అప్పుల పాలవ్వకుండా మనకున్నంతలోనే తృప్తిగా పూజ చేసుకుంటే చాలండి. మనం ఎంత ఆర్భాటంగా చేసుకున్నాం అనేది ముఖ్యం కాదు, ఎంత భక్తి శ్రద్ధలతోటి చేసుకున్నాం అనేది ఆ అమ్మవారు చూస్తుందన్నమాట. ఇంక ఇక్కడైతే నేను అమ్మవారికి కాసైతే వేశాను కదా, అది కూడా నేనేమి కొత్తగా కొనలేదండి. నా దగ్గర పాత బంగారం కొంచెం ఉంటే దాన్ని అయితే మార్చి తీసుకున్నానండి.
ఆ తీసుకున్న దానిని అమ్మవారికి అయితే అలంకరించాను. తర్వాత మా వారు కూడా పూజ అంతా అయిపోయాక ఊరి నుంచి వచ్చారు. ఇంకా మా వారి దగ్గర ఆశీర్వాదాలు అయితే తీసుకున్నానండి. మనం లక్ష్మీదేవి అయినప్పుడు ఇంకా మన భర్త స్వయంగా శ్రీమన్నారాయణుడే కదా, ఆయన దగ్గర ఆశీర్వాదాలు తీసుకోవడం అనేది చాలా మంచిది కదా. అందువల్ల ఇంకా మా భర్త దగ్గర ఆశీర్వాదం తీసుకున్నానండి. తీసుకొని నేను చేసిన నైవేద్యాల్లో కొద్ది కొద్దిగా మా ఆయనకైతే ప్లేట్లో పెట్టించి ఆయన తిన్న తర్వాత నేను కొంచెం తిన్నానండి. తర్వాత ఈవినింగ్ మళ్ళీ స్నానం చేసి ఇంకా దీపారాధన చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పాయసం అయితే చేసి పెట్టాను. మీరు అలా చేయలేకపోయినా ఏదైనా ఒక పండు సమర్పించినా సరిపోతుంది. పాయసం అది పెట్టి ఇంటికి కొంతమంది ముత్తైదువులను అయితే పిలిచానండి. వాళ్ళకి తాంబూలం కూడా ఇచ్చాను. వీడియో అయితే తీయలేదు. ఇంకా వాళ్ళంతా వెళ్ళిపోయాక అమ్మవారికి ఎర్రనీళ్ళతోటి దిష్టి అయితే తీశానండి. ఈ విధంగా నా వరలక్ష్మి వ్రత పూజ అయితే జరిగిందండి. మీరు కూడా చక్కగా సింపుల్గా పూజ అయితే చేసుకోండి. ఆ అమ్మవారి దీవెనలు మనందరిపైన ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం శ్రీమాత్రే నమః. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.